హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. సో మేమైతే ఇంకా రిటర్న్ అయితే అయ్యామండి ఫెస్టివల్ అయిపోయి. సో మీరైతే ఇంకా ఊర్లోనే ఉన్నారా, రిటర్న్ అయ్యారా? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అంతేనండి, పండగ అయిపోయిన తర్వాత ఏ గూటి పక్షులు ఆ గూటికి అయితే చేరిపోవాలి కదా. finally మా ఊర్లో అయితే ఇంకా పండగ సెలబ్రేషన్స్ ఏమాత్రం తగ్గలేదండి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. మా ఊర్లో ఫుల్ రికార్డింగ్ డాన్సులు ఫెస్టివల్కి ఓ బీభత్సం చేశారనమాట. కానీ మాకే ఫెస్టివల్ లేదు, సరే మాకు లేదులే అనుకునేలోపు మా అమ్మ వాళ్ళకి కూడా లేకుండా పోయిందనమాట. సో పిల్లలు అయితే ఫుల్ నిద్ర అనమాట, కారులోనే పడి నిద్రపోయారు. ఇంటికి వచ్చిన తర్వాత ఎంత లేపినా కూడా లేవలేదు. సో డిన్నర్ అయితే ఇంకా నైట్ టైంకి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాము. మటన్ అయితే వండాలండి. సో స్నానం చేయిద్దామని చెప్పేసి పిల్లల్ని లేపుతుంటే అస్సలు లేవట్లేదు. చిన్నామె అయితే ఒకటే ఏడుపు అనమాట. వాళ్ళ నాన్న ఎంత ఇది చేసినా కూడా అస్సలు మంప అయితే దిగలేదు దానికి. సర్లే అని చెప్పేసి స్టవ్ మీద అయితే కర్రీ చేసి కర్రీ పెట్టేశాను. ఇంకా స్నానం చేయించుకొని వచ్చేసరికి కొంచెం నిద్రమంప అనేది పోతుంది. స్నానం చేయించి అన్నం పెడదామని చెప్పేసి చూస్తున్నాను. కానీ స్నానానికి కూడా కొంచెం కోఆపరేట్ చేసేటట్టు కనపడట్లేదు వీళ్ళు. పెద్దామైతే అసలు ఇంకా నిద్ర కూడా లేవలేదన్నమాట.